Hello everyone, welcome back to Explore with Umesh. Friend, మనం ఇప్పుడు చూసుకున్నట్లయితే సత్యసాయి జిల్లా బుక్కపట్నం మండలం చంద్రాయపల్లి దగ్గరలో ఉన్న తరుగువానిపల్లిలో ఉన్నాము. ఇప్పుడు మనము Dates farming ఉన్నాము, అదే ఖర్జూరపు తోటలో ఉన్నాము. ఖర్జూరపు తోట సాగు చేస్తున్న రైతు Vijay kumar గారితో ఉన్నాము. ఇతను మొక్కలు పెట్టుకొని దాదాపుగా 6 years complete అవుతుంది. ఇది 7th ఇయర్లోకి ఎంటర్ అవుతా అన్నాడు. అదేవిధంగా అతను మొదటిగా కొన్నప్పుడు మొక్క రేటు ఎంత ఉంది, అదేవిధంగా దీనికి ఎటువంటి మెయింటెనెన్స్ ఉంటుంది, మార్కెట్లో ఖర్జూరం అనేది కేజీ ఎంత పలుకుతుంది, ప్రతి ఒక్క డీటెయిల్స్ ఈ ఖర్జూరపు చెట్టుకు సంబంధించి ప్రతి ఒక్క డీటెయిల్స్ రైతు నాడికి కనుక్కుందాం. అన్న నమస్కారం అన్న, నా మీ పేరు?
నమస్తే అండి, మా పేరు Vijay kumar అండి. మా ఊరు వచ్చేసి సిద్ధరాంపురం పంచాయతీ, బుక్కపట్నం మండలం, తరుగువాన్లపల్లి అండి.
తరుగువాన్లపల్లి.
తరుగువాన్లపల్లి.
ఇప్పుడు మీ ఖర్జూరం తోటలు పండిస్తే ఎన్ని ఇయర్స్ నుంచి పండిస్తున్నారు అన్న ఇది?
మేము ఇప్పుడు ఇది మాకు 6th year అండి. నెక్స్ట్ మంత్ జూలై 8కి మేము ప్లాంటేషన్ చేసాం 2019లోను. ఇప్పటికి ప్రస్తుతానికి 6 years మొక్క ఇదన్నమాట మాకు ప్లాంటేషన్.
6 years మొక్క. ఎక్కడి నుంచి ప్లాంట్ తెచ్చుకున్నారు మీరు మెయిన్?
మేము ఇక్కడ తమిళనాడు ధర్మపురి దగ్గర నుంచి తెచ్చుకున్నామండి. నిజాముద్దీన్ గారు ఆయన పేరు.
ధర్మపూర్ నుండి.
ఇంపోర్టెడ్ మొక్కలు మేము తెచ్చుకున్నాం అనమాట.
ఓకే, ఎంత పడింది అన్న అప్పుడు మనకి?
టిష్యూ కల్చర్ మనకి ఇది 4250 పడింది అనమాట 2019లో.
2019లో పెట్టినారు ఇది.
ఇప్పుడు ప్రజెంట్ కాస్ట్ వచ్చేసి 4,500 నడుస్తుంది ఇప్పుడు.
మీరు కొన్నప్పుడు 4 250 విత్ ట్రాన్స్పోర్టా లేదంటే Without?
4250 రూపీస్ అనమాట. లేదు, without transport, only plant cost.
ఆహా. ఇప్పుడు మొత్తం మెయిన్ ఇప్పుడు 2.5 ఎకరా ఉందంటున్నారు కదా, ఇప్పుడు మెయిన్ ఇన్వెస్ట్మెంట్ ఎంత అయిందన్న ఇప్పుడు?
అవునండి.
అంటే గుంతలు తీసుకోవడానికి ప్రతి దానికి
ఇప్పుడు టోటల్లీగా నాకు వచ్చేసి ఓవరాల్గా నాకు ఒక 11 lakhs దాకా నాకు ఇన్వెస్ట్మెంట్ అనేది వచ్చింది అనమాట స్టార్టింగ్ ఇనిషియల్గా.
ఫస్ట్. ఇప్పుడు ఎన్ని ఇయర్స్ కాపని స్టార్ట్ అవుతుంది ఇది?
మనకు మొక్క అనేది డెవలప్మెంట్ అనేది బాగా ఉంటే మనకు 2.5 మంత్ ఇయర్ నుంచి మనకు స్టార్ట్ అవుతుంది.
అంటే ఇప్పుడు ల్యాబ్లో ఒక 1 ఇయర్
ల్యాబ్లో ఆల్రెడీ మనకు అది టిష్యూ కల్చర్ కాబట్టి 1 year నుంచి మనకు అది 1 year plant మనకు నర్సరీకి వస్తుంది. అక్కడి నుంచి మనకు డిస్ట్రిబ్యూషన్ చేస్తాం అనమాట.
డిస్ట్రిబ్యూషన్ చేస్తారు. అప్పటి నుండి మనం ప్లాంటేషన్ చేసుకున్న 2.5 ఇయర్ నుండి మన ఫ్రూట్
2.5 year నుంచి మనకు క్రాప్ అనేది ఇనిషియల్ క్రాప్ అనేది వస్తుంది. కమర్షియల్గా మనం అయితే పొందలేము ఇంకాను, మనకు రిటర్న్స్ అనేది పూర్తిగా రావు. మనకు ఇనిషియల్గా అయితే రావచ్చు అనమాట.
ఇనిషియల్ అంటే. ఇప్పుడు మామూలుగా ఇది చూసుకుంటే ఇప్పుడు ఎన్ని వెరైటీస్ అనేవి ఉన్నాయన్న మన దగ్గర?
ఇప్పుడు మన దగ్గర వచ్చేసి 3 వెరైటీస్ ఉన్నాయి మన దగ్గర. ఫస్ట్ వచ్చేసి మనకు మేజర్గా వచ్చేసి బర్హీ పెట్టుకున్నాం మనం. ఆ తర్వాత ఖనీజ్ అనేది ఒక 3 ప్లాంట్స్ ఉన్నాయి, ఎక్కువ తీసుకోలేదు. ప్లస్ ఇంకోటి మెస్దోల్ రకం అనమాట. అది మొక్క కానీ ఈల్డింగ్ కొంచెం తక్కువగా ఉంటుంది, కానీ ఫ్రూట్ యొక్క వెరైటీ అది కాస్ట్ ఎక్కువ అనమాట. డ్రై అవుతుంది అనమాట ఫ్రూట్ అనేది డ్రై అవుతుంది.
ఫ్రూట్ అనేది. ఇప్పుడు మెయిన్గా చూసుకుంటే ఇప్పుడు దీనికి ఏమేమి డిసీజ్ వచ్చే అవకాశం ఉంటాయన్న ఇప్పుడు?
మనకు డిసీజ్ అంటే వేరే విధంగా ఏముండదు. యాక్చువల్గా ఒక పురుగు అనేటటువంటిది మనకు చాలా మేజర్గా ఉండేటువంటిది. రెడ్ ఫామ్ వివిల్ అనేది ఒక మేజర్ పురుగు ఒకటి వస్తుంది.
పురుగు వస్తుంది.
నెక్స్ట్ ఒకటి వచ్చేసి రైనోసార్ అని చెప్పేసి ఒకటి వస్తుంది. అది రైనోసార్ అనేది మనకు ఇది టెంకాయ మొక్కల్లో కానీ కొబ్బరి మొక్కల్లో కానీ ఎక్కువగా వస్తుంటుంది అనమాట. దానికి అది
ఇప్పుడు దానికి వచ్చే డిసీజ్ అనేది దీనికి కూడా వస్తాయి.
దీనికి కానీ ఉంటున్నాయి అన్నమాట.
ఇప్పుడు ఒకవేళ అది నివారించుకోవాలంటే ఎట్లా నివారించుకుంటారు?
మేమైతే ప్రస్తుతానికైతే మేము మోనోక్రోటోఫాస్ అనేటువంటిది మందు ఒక లీటర్కు 2 ml ప్రకారం తీసుకొని దాన్ని ఎక్కడైతే మనము అది ఏది రైనోసర్ అనే ఏదైతే అది మన మామూలుగా చూడు పురుగు అంటాం అనమాట, చూడు కొట్టే పురుగు అని చెప్పేసి అంటాం. అది వచ్చేసి మనం ఒక జస్ట్ ఎక్కడైతే ఏ మొక్క అయితే మనకు కొట్టింది అనేటువంటి తెలుస్తున్నట్టుగా దాన్ని ఐడెంటిఫై చేసి మనం దాన్ని 1 లీటర్ నీటితో దాన్ని ఇచ్చేస్తాం, స్ప్రేయింగ్ చేస్తాం దాన్ని చెట్టుకు అనేది.
స్ప్రేయింగ్ చేస్తాం చెట్టుకు అనేది.
రెడ్ ఫామ్ వివిల్ అనేది మనకు అది మేజర్లీ ప్రతి చోట మనకు కనిపించదు అనమాట. చాలా అబ్జర్వ్ చేస్తే కానీ మనకు తెలియదు మొక్క యొక్క అది ఏ విధంగా ఉంది, మొక్క అంటే ఇప్పుడు ఎండిపోతుందా లైట్గా ఏమన్నా అనేటటువంటిది ఏమన్నా తెలిస్తే మనకు దాన్ని ప్రాపర్గా మనం చెక్ చేసుకోవాల్సి వస్తుంది మొక్క దగ్గర.
చెక్ చేసుకో.
అది ఉంది అంటేనా మనకు ఎక్కువగా స్మెల్ రావడం, బ్యాడ్ స్మెల్ రావడం, ప్లస్ మనకు మొక్క అది ఎక్కువగా వచ్చేది కింద ఏదైతే మొదలు ఉంది కదండి, ఆ మొదలు కింద దగ్గర నుంచి మనకు వస్తుంది ఎక్కువగాను. అది ఎట్లుంటుందంటే మనకు చెట్టు చనిపోయే స్టేజ్ పూర్తిగా పడిపోతుంది అనే వరకు కానీ మనకు మన మొక్క అయితే మనకు పచ్చంగానే ఉంటుంది, దానివల్ల అంతా బాగానే అనిపిస్తుంది.
మొత్తం అంతానే బాగానే ఉంటుంది.
ఈవెన్ నేను చూసిన కొద్దిపాటి మొక్కల్లో వేరే వాళ్ళ ఫామ్లో ఈ ఎప్పుడైతే ఇట్లా ఈ విధంగా క్రాప్ వచ్చిన క్రాప్లో కానీ ఆ డ్యామేజ్ అయిన మొక్క అంటే ఈవెన్ అది ఇంకా రేపు పడిపోతుంది మొక్క గాలికి అనే టైం వరకు మనకి ఈ మొక్క అనేది అలానే ఉంటుంది అన్నమాట. దానికి కనిపించేది మనకు తెలియదు దాని మీద అన్నట్టు అనిపిస్తుంది.
పడిపోయేంత వరకు మనకి చెట్టు బతికే ఉంది అన్నట్లు ఉంటుంది.
అందుకు దీంట్లో నేను చెప్పదలుచుకునేది ఏమంటే ప్రతి రైతు ఎవరైనా కానీ మెయిన్ దీనికి అబ్జర్వేషన్ చాలా ఉండాలి. ప్రతిరోజు కనీసం మినిమం కనీసం 1 or 2 days once ఒకసారి విజిట్ చేసుకోవాలి ప్రతి చెట్టు.
ఇప్పుడు వాటరింగ్ ఎట్లా ఇచ్చుకోవాలన్న దీనికి చూసుకుంటే?
వాటరింగ్ వచ్చేసి మనది రెడ్ సాయిల్. రెడ్ సాయిల్కి ఏమవుతుందంటే మనకు ఒక వీక్లీ ట్వైస్ నేను ఇస్తాను అనమాట.
ఫ్రూటింగ్ అనేది స్టార్ట్ అవుతుంది కానీ ఫ్రూటింగ్ స్టార్ట్ చేసినప్పుడు ఒక ఎన్ని గెలల మ్యాక్సిమం వచ్చే అవకాశం ఉంటుంది?
మ్యాక్సిమం మనమైతే యాక్చువల్ పెట్టుకోవాల్సింది అయితే మనము 10 to 15 bunches మనం పెట్టుకునేస్తే మనకు అనుగుణంగా కాయ సైజ్ వస్తుంది, దాన్ని మార్కెటింగ్ చేసుకుని మనకి ఈజీ అవుతుంది అనమాట.
ఇప్పుడు మార్కెటింగ్ ఎట్లుందన్న? ఇప్పుడు ఈ ఖర్జూరం చూసుకుంటే మార్కెటింగ్ చేస్తే ఎట్లా?
ప్రజెంట్ అంటే ఇప్పుడు మేజర్గా రైతుకు ఏదైతే ఖర్జూర రైతు ఉన్నారో వాళ్ళకు మొట్టమొదటి ఇప్పుడు ఇష్యూగా ఉండేది మెయిన్ ప్రాబ్లం, మేజర్లీ ప్రాబ్లం ఇది మార్కెటింగ్. ఎందుకంటే లోకల్గా ఏ ఒక్కరికి ప్రజెంట్ ఇప్పుడు జనాలకు ఎలా అంటే దానిమ్మ గురించి కానీ వేరే ఇతర వేరే పంటల గురించి తెలుసు, దాని అవగాహన ఉంది, దాని యొక్క ఇది వల్ల కాయ పర్చేస్ చేసుకుంటారు, తినగలరు. అది ఈ ఖర్జూర పంట అనేది సరికి మనకు లోకల్గా ఏమనుకుంటారంటే ఒక ఈత పండు అనే టైప్ అనుకుంటారు అనమాట.
అవును. అంటే మొత్తం ఈ ఈత చెట్టుకు చెందిన జాతే కదా ఇది కూడా?
దీని కలర్ చూస్తే కాబట్టి. కానీ మనం ఏదైతే ఇప్పుడు ఈ వెరైటీలో బర్హీ వెరైటీలో ఇప్పుడు మనకి ఎల్లో కలర్గా ఇప్పుడు వచ్చింది అనుకో, మనం అది ఒక ఈత టైప్లో కానీ అదే విధంగా కనిపిస్తుంది మనకు, అర్థమైందండి.
అవునవును.
కాబట్టి జనాలకు పూర్తిగా అవగాహన లేదు ఇది దీని మీద, ఖర్జూరం మీద.
దీని మీద ఖర్జూరం మెయిన్గా. ఇప్పుడు మామూలుగా మనం ఖర్జూరం అంటే డ్రై ఫ్రూట్ గానే చూస్తాం కదన్న.
ఎస్
ఇప్పుడు ఇదేదో కొద్దిగా మనకి పచ్చి పచ్చిగా తినాలంటున్నారా, అది ఏం డిఫరెంట్ అది మెయిన్కి?
ఇది మనకు వచ్చేసి ఇది మన ఏరియా మన క్లైమేట్స్ అనుగుణంగా వచ్చేటువంటి dates లో మనకు ఫ్రెష్ ఫ్రూట్ మాత్రమే వస్తుంది అన్నమాట ఎక్కువగా.
Dry fruit option ఉండదు.
Dry fruit option రావడానికి మన క్లైమేట్ కండిషన్స్ సెట్ అవ్వమన్నమాట పూర్తిగా.
ఇప్పుడు మార్కెట్లో తీసుకుంటే ఎంత ఉండొచ్చు అన్న రేటు?
మార్కెట్ మనకు వచ్చేసి రైతుకు గిట్టుబాటు అయ్యే రేట్ అయితే 100 రూపాయలు మనకు ఇదైనా కానీ హ్యాపీగా మనం చేసుకోగలము. అంటే మన రిటర్న్స్ అనేది ఒకసారి వచ్చిన తర్వాత అది కానీ.
ఇప్పుడు మామూలుగా ఇప్పుడు ఎన్ని ఎకరాస్లో పండిస్తున్నారు ఇది?
మేము ఇప్పుడు 2.5 ఎకర్లో మేము ప్లాంటేషన్ ఉంది ఇక్కడ.
మొత్తం చెట్లు ఎన్ని ఉంటాయన్న ఇప్పుడు 2.5 ఎకరాస్లో గాను? ఇప్పుడు ఎకరాకి ఎన్ని నాటుకుంటే బాగుంటుంది పాసిబుల్గా?
టోటల్ 1 ఎకరాకి యాక్చువల్గా దీని డిస్టెన్స్ వచ్చేసి 24 by 24 feet తోటి చేస్తుంది.
అంటే 24 లెంత్, బ్రెడ్త్ 24 24,
వెడల్పు విడ్త్ పెట్టుకోవాలి. సేమ్ మనం మామిడి మొక్కలు ఎలా అయితే పెట్టుకుంటామో ఆ డిస్టెన్స్ ఉండాలి. ఇప్పుడు టోటల్ మనకి ఇప్పుడు 185 ఉన్నాయన్నమాట ఇక్కడ.
185. ఇప్పుడు దీంట్లో మెయిన్గా నష్టాలు ఏముంటాయన్న?
నష్టాలంటే అండి ఇప్పుడు మేజర్గా అంటే మనకు మెయిన్ మార్కెటింగ్ ఇష్యూ ఒక్కటి, అదొక్కటి మన క్లారిటీగా అన్ని చోట్ల మనకు రైతుకు అనేది సరిపోయింది అనుకోండి, మంచి బెనిఫిట్స్ అండి. బెనిఫిట్స్ అంటే ఏ విధంగా ఉంటాయంటే అది చేసుకునేటువంటి విధానాన్ని బట్టి. నేను పూర్తిగా అయితే ఏదో మనం మొక్క పెట్టాము ఈరోజు, మనం దానివల్ల ఇంకా అదంతకదే పెరిగేసి అదంతకదే వచ్చేసి మనకు ఇన్కమ్స్ అనేది స్టార్ట్ అవుతుంది అనేది పొరపాటు అది యాక్చువల్గా.
ఇప్పుడు వెనకాల చూసుకుంటే ఇప్పుడు చాలా వరకు దోమతెర కట్టినారు, అదేవిధంగా పైన పాలిస్టర్ కవర్ అనేది కట్టినారు.
ఓకే, ఇది మేజర్గా వచ్చేసి మనకి ఇప్పుడు పక్కన మనకు మామిడి చెట్లు ఉన్నాయి.
ఎందువల్ల కట్టారన్న ఇది ఇప్పుడు?
ఆ మామిడి చెట్లు ఉండడం వల్ల ఏమవుతుందంటే ఊజీ అనేది మనకు వస్తుందన్నమాట. పండుటీగ. ఆ పండుగ ఏమవుతుందంటే ఈ మొక్క మీద మనకు మొక్క అంట ఇది ఫ్రూట్ మీద ఇది అవడం వల్ల మనకు అది చెడిపోవడానికి త్వరగా ఆస్కారం ఉంటుంది అనమాట.
ఫ్రూట్ మీద.
దాని సేఫ్టీ కోసం ప్లస్ పక్షులకు కానీ ఈవెన్ చీమలకు కానీ, పెద్ద చీమలు గండ్రు చీమలు ఉంటాయి, ఆ చీమలకు కానీ దాని మీద ఇది కాకుండా మనం సేఫ్టీగా ఇది నెట్ అనేది వాడుకుంటాము.
ఇది నెట్ వాడతాం.
ప్లస్ ఈ కవర్ అనేది ఎందుకు వాడుకుంటామంటే వన్స్ ఒకసారి కాయ ఒక మెచ్యూర్డ్ ఒక టైం వచ్చిన తర్వాత పక్వానికి వచ్చే టైంకి ముందుగా వర్షాలు మనకు ముందుగా స్టార్ట్ అయిపోతాయి. ఆ వర్షానికి ప్రతిరోజు నానడం వల్ల ఏమవుతుందంటే కాయ అనేది డ్యామేజ్ అవుతుంది అనమాట. అప్పుడు దాని సేఫ్టీ కోసం అని చెప్పేసి మేము ఈ కవర్స్ అనేది మేము దీనికి కట్టుకున్నాం అనమాట.
ఇప్పుడు మన దగ్గర చూసుకుంటే ఇప్పుడు 3 వెరైటీస్ ఉన్నాయి కదా అన్న.
అవునండి,
ఇప్పుడు 3 వెరైటీస్లో ఇప్పుడు ఏది బెస్ట్ సెల్లింగ్ ఉంది మార్కెట్లో?
మనకు బెస్ట్ సెల్లింగ్ వచ్చేసి మనకు టేస్ట్ పరంగా చూసుకుంటే మనకు బర్హీ వెరైటీ అనేది ఇప్పుడు ఏదైతే ఎల్లో కలర్ ఉందో ఈ బర్హీ వెరైటీ, ఈ వెరైటీ మనకు చాలా టేస్టీగా ఉంటుంది అసలు. ఫ్రూట్ న్యాచురల్, ఏ ఒక్క ఫర్టిలైజేషన్ దీని మీద మనకు ఏ స్ప్రేయింగ్స్ కానీ ప్యూర్లీ ఆర్గానిక్ అనుకోండి మీరు.
అంతే. ఇప్పుడు దీని
జస్ట్ ఓన్లీ మనం ఒక సర్టిఫైడ్ చేయించాలా, ఏదైతే ఉందో ఒక ఆర్గానిక్ అనేటువంటి సర్టిఫైడ్ మనం చేయించాలంతే.
అంటే ఆర్గానిక్ సర్టిఫైడ్.
చేయించినా మీకు ప్యూర్లీ ఆర్గానిక్ అది ఇంకా చెప్పాల్సిన అవసరం అయితే మీకు ఇప్పుడు ఈ ఫ్రూట్ అనేది తిని చూడండి, మీకు దాని టేస్ట్ అనేది ఏంటనేది మీకు ఒక ఇది వస్తుంది.
మొత్తం అంతా స్వీట్ స్వీట్గా కొద్దిగా లైట్గా, అంటే ఎక్కువ జ్యూసీ జ్యూసీగా ఉంది కదా ఫ్రూట్ అనేది.
ఎస్,
అంటే ఈ ఫ్రూట్ ఒకటి ఎట్లా ఉంటుంది, మిగతా వెరైటీ 2 వెరైటీస్ కూడా అట్లా?
2 వెరైటీస్లో ఒకటి వచ్చేసి మనకు డ్రై వస్తుంది. మెస్దోల్ వెరైటీ అనేది ఏదైతే ఉందో అది మనకు ఈ డ్రై అవుతుంది పూర్తిగా. యాక్చువల్గా మన క్లైమేట్ కండిషన్స్లో ఇంకా మనకు కొంచెం డ్రై ఏరియా అనేది ఉంటే, అంటే హ్యూమిడిటీ లేకోకుండా తేమ శాతం ఎక్కువ లేకుండా వాతావరణంలో ఉంటే మనకు అది మెస్దోల్ అనేది చాలా ఎక్కువ మంచి హెల్దీ ఫుడ్ కానీ అది క్వాలిటీ కానీ భలే ఉంటుంది అనమాట. వచ్చేసి మనకు మెస్దోల్ వెరైటీ అనమాట.
మెస్దోల్.
మెస్దోల్ వెరైటీ మార్కెట్లో దొరికే dates లో చాలా రేర్గా దొరుకుతుంది మన సైడ్, కానీ చాలా కాస్ట్లీ అనమాట ఇది మనకు.
ఇదేనా అన్న మామూలు మార్కెట్లో దొరికే డైట్స్ లాగా ఉంటుంది?
ఇప్పుడు మీరు ఆన్లైన్లో అమెజాన్లో చూసుకోండి, దాంట్లో మినిమం మీకు 1600 రూపీస్ ఉంది పర్ కిలో ఇప్పుడు ఇది.
ఇప్పుడు ఇది
ఎందుకంటే మనకు ఇప్పుడు ఏదైతే ఉందో ఫ్రూట్ ఈ విధంగా మనకు డ్రై అవుతూ వస్తుందన్నమాట. ఇది ఇంకా డ్రై అవ్వాలి, పూర్తి డ్రై అవుతే చెట్లోనే డ్రై అయిపోతుంది అన్నమాట అది.
మొత్తం అంటే చెట్లోనే డ్రై అయిపోతుందా?
కానీ ఇది మనకి ఎప్పుడైతే వర్షానికి ఏదైనా తడి తగిలింది అనుకోండి, డ్యామేజ్ అయిపోతుంది అనమాట.
అందుకే మనకి కవర్లో
అందుకు యాక్చువల్గా కవర్స్ అనేది మనం సేఫ్గా దీన్ని చేసుకున్నాం. ఇది మనకు
ఇప్పుడు మార్కెట్లో ఇప్పుడు హోల్సేల్ మార్కెట్లో చూసుకుంటే ఎంత పోతుంది అన్న కేజీ పర్ కేజీ?
ఇప్పుడు మనకి ఎవరైతే మొక్కలు ఇచ్చారో ఆయన అమ్ముతున్నటువంటి కాస్ట్ వచ్చి 1600 రూపీస్ ఇప్పుడు పర్ కేజీ హోల్సేల్గా ఇస్తున్నాడు ఆయన.
పర్ కేజీ. అంటే ఇప్పుడు మామూలుగా అయితే ఇది పెట్టుకుంటే బెస్ట్ అంటారు.
బెస్ట్ అనేది నేను చెప్పను దీన్ని. ఎందుకు బెస్ట్ అని నేను చెప్పనంటే మన క్లైమేట్కి అనుగుణంగా రాదు ఇది. జస్ట్ శాంపుల్ కోసం మనం కొద్ది వరకు పెట్టుకున్నాము, దాంట్లో ఏదైతే వస్తుందో దాని పరంగా మనం దిగుబడి తీసుకోవచ్చు అంతవరకు, అంతే.
అంతే.
ఇది వచ్చేసి మనకు కనీజ్ వెరైటీ అనమాట. ఇది మనకు ఫ్రూట్ అంతా రెడ్ కలర్లో వస్తుంది. ఇందులోనే మనకు రెడ్ కలర్ అనేది యాక్చువల్గా మనకు రౌండ్ షేప్లో వచ్చేసి ఇంకోటి వెరైటీ వస్తుంది, అది ఎలైట్ వెరైటీ అనేది వచ్చేస్తుంది. అది మనకి కొంచెం బ్లాక్ కలర్లో డ్రై అవుతే పూర్తి మనకు ఇప్పుడు బయట మార్కెట్లో తీసుకుంటాం కదండి కిమియా dates టైప్లో, ఆ టైప్లో వస్తుంది అన్నమాట ఆ ఫ్రూట్.
dates
కానీ మనకి ఇది వచ్చేసి ఫ్రెష్ ఫ్రూట్ ఏనండి.
ఫ్రెష్.
ఇది కానీ ఫ్రెష్ ఫ్రూట్ కింద వస్తుంది కనీజ్ అనేది వెరైటీ. కానీ ఇది కానీ మంచి టేస్టీగా ఉంటుంది. కాకపోతే ఇది పూర్తి పక్వానికి వచ్చిన తర్వాత తీసుకోవాలి. ఇప్పుడు మా రైతులు కొంతమంది ఏమవుతున్నారంటే మార్కెటింగ్ నాకు ఇష్యూ అవుతుంది, నాకు ఇప్పుడు వచ్చేసింది, నేను ఇచ్చేస్తాను అనేటువంటి ఏమవుతుందంటే జనాల్లో మనకు అది మన రైతుల దగ్గర నుంచి అది నెగిటివ్గా వచ్చేస్తుంది మనకు రైతులకు అనేది. మనకి ఎప్పుడైతే ఏ ఫ్రూట్ అయినా కానీ పూర్తి పక్వానికి వచ్చిన స్టేజ్ వచ్చినటువంటి ఫ్రూట్ మనము ప్రజలకైతే అందించగలిగినాము, అప్పుడు ఆటోమేటిక్గా నెక్స్ట్ టైం మన దగ్గరికి మనం వాళ్ళ దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం లేదు, వాళ్ళే మన దగ్గరికి వచ్చి తీసుకెళ్తారు.
ఇప్పుడు మెయిన్గా చూసుకుంటే ఇప్పుడు ఇది కటింగ్ అయిన తర్వాత ఎన్ని డేస్ వరకు ఫ్రెష్గానే ఉంటుంది అన్న, సేమ్ టేస్ట్ అట్లనే
మనకు బర్హీ వెరైటీ అయితే మినిమం మనకు 1 మంత్ పూర్తి ఫ్రెష్గా మనం పెట్టుకోవచ్చు. అది కట్ చేసుకున్న తర్వాత 1 మంత్ వరకు ఈజీగా మనము కోల్డ్ స్టోరేజ్ టైప్లో పెట్టుకోవాలన్నమాట.
కట్ అయిన తర్వాత?
పెట్టుకుంటే మనకు బయట పెట్టుకునేస్తే మనకు 10 to 15 days దాకా మనకు ఉంటుంది.
మామూలు బయట అయితే ఈజీగా ఉంటుంది. అన్న ఇప్పుడు మొత్తం 3 వెరైటీస్ చూసినాం కదా, ఇప్పుడు కొత్తగా పెట్టాలనుకునే వాళ్ళకి మీ సజెషన్ ఏదైతే బాగుంటుంది ప్లాంట్?
ఓకే, మేము సజెషన్ అండి, మేము పెట్టమని చెప్పము, పెట్టండి అని కానీ చెప్పము. ఎందుకంటే యాక్చువల్గా ఇది పెట్టాలనుకున్న వాళ్ళు ఫస్ట్ ఆఫ్ ఆల్ మార్కెటింగ్ చూడాలి. ప్లస్ మీకు ఎంత మాత్రం మీరు ఈ మొక్కల మీద అంటే మీరు పెట్టిన తర్వాత మీరు ఎంత మాత్రం టైం స్పెండ్ చేయగలరు చూసుకోవడానికి. ఇప్పుడు మనము సపోజ్ ఈరోజు మనం ఏదో జాబ్ పరంగా ఉండి సర్లేండి వేరే ఎవరు మనిషిని పెట్టి చూసుకుందామంటే ఏవైతే మనకి పురుగు అనేది ఉందో అది చాలా అటాక్ అయ్యి మొక్కలు డ్యామేజ్ చేస్తే డ్యామేజ్ అవుతుంది. ప్లస్ మనం ఆర్థికంగా దెబ్బతింటాము. ఎందుకంటే దీని మొక్క కాస్ట్ ఎక్కువ కాబట్టి మనము పోతే పోన్లేండి ఒక మొక్క కాకపోతే ఇంకో మొక్క తెచ్చిపెట్టుకుందాం, కాస్ట్ తక్కువ అయితే 100 రూపాయలు మామిడి చెట్టు అయితే ఇప్పుడు తెచ్చిపెట్టుకోవచ్చు. కానీ ఇది 4500 రూపీస్ ఇప్పుడు ఉన్న కాస్ట్. అది ప్రతిసారి మనం రీప్లేస్ చేసుకోవాలంటే చాలా ఇబ్బంది అవుతుంది.
ఇబ్బంది అవుతుంది.
ప్లస్ ఇంకొకరి మీద నమ్ముకొని మనం పంట తీయాలి అనుకుంటే మాత్రం దీంట్లో చాలా పొరపాటు అండి.
తీయలేము అది.
కంపల్సరీ మనం ఓన్
ఎందుకంటే మనం ఓన్గా, ఎందుకంటే పాలినేషన్ అనేది ఎప్పుడైతే జరుగుతుందో ఆ టైంలో మనము పర్ఫెక్ట్గా చేసుకుంటేనే మనకు ఫ్రూట్ అనేది సెట్టింగ్ అనేది అవుతుంది అనమాట.
ఇప్పుడు పాలినేషన్ కూడా మామూలుగా వేరే మొక్కలకు చూసుకుంటే ఎయిర్ పాలినేషన్ జరుగుతుంది, అదే బీస్ వచ్చి పాలినేషన్ చేసే అవకాశం ఉంటుంది.
అవునండి,
ఈ ఖర్జూరాలో మాత్రం కంపల్సరీ మనం మాన్యువల్గా
మాన్యువల్గా చేయాల్సి వస్తుంది. మాన్యువల్గా మనం పక్కగా హ్యాండ్ పాలినేషన్ అనేది మనం చేయాల్సి వస్తుంది.
పాలినేషన్ చేయాలన్నా
అది మనం ఎప్పుడైతే చేసుకుంటామో మన ఫ్రూట్ సెట్టింగ్ అనేది కరెక్ట్ సరిపోతుంది. మన పాలినేషన్ ఏ విధంగా జరిగింది అనేది మనకు ఫ్రూట్ సెట్టింగ్లోనే మనకు తెలిసిపోతుంది అనమాట. ఫ్రూట్ సెట్టింగ్ అనేది బాగా వచ్చింది అనుకోండి, పాలినేషన్ బాగా జరిగినట్టు మనకు. లేదనుకోండి అది పూర్తి ఫెయిల్యూర్ అయిపోతుంది మనకు పంట అనేది ఫెయిల్యూర్ ఆ మొక్కకు.
పంట అనేది ఫెయిల్ అయిపోతుంది ఆ మొక్కకు సంబంధించి. ఇప్పుడు మెయిన్గా చూసుకుంటే ఇప్పుడు ఒక్కొక్క చెట్టుకి ఎన్ని కేజీల దాకా వచ్చే అవకాశం ఉందన్న?
ఇప్పుడు ఒక్కొక్క నాకు యావరేజ్ పరంగా ఇప్పుడు నాకున్న దాంట్లో ఒక్కొక్క యావరేజ్ పరంగా 7 బంచెస్ ఉన్నాయి ఒక్కొక్క చెట్టుకి.
ఒక్క చెట్టుకి
ఇంటూ 5 ఇంటూ 15 kgs వేసుకోండి, ఈజీగా నాకు ఆల్మోస్ట్ 100 kgs నేను తీసుకోవచ్చు, ఒక చెట్టు నుంచి తీసుకోవచ్చు.
ఒక చెట్టు ఉంటే తీసుకోవచ్చు. ఇప్పుడు ఓవరాల్ ఎకరా ఇప్పుడు 2.5 ఎకరాస్లో ఎన్ని రావచ్చు అన్న మొత్తం?
నాకు ఇప్పుడు వచ్చినటువంటి ప్లాంటేషన్ ప్లాంట్స్లో బర్హీ వెరైటీ ఒకటి మేజర్గా ఉండే వెరైటీ, కమర్షియల్గా నేను ఏదైనా చేసుకోవాలనుకున్నా కానీ అందులో వచ్చేసి నాకు ఇప్పుడు 145 ప్లాంట్స్లో నాకు క్రాప్ ఉందండి.
క్రాప్ ఉంది. ఎన్ని కేజీస్ రావచ్చు అన్న మ్యాక్సిమం?
ఇప్పుడు నాకు ఆల్మోస్ట్ నేను నా అంచనా ప్రకారంగా 12 to 14 tons దాకా నేను దిగుబడి తీసుకుంటాను. ఇప్పుడు
పర్ ఇయర్లీ ఇన్వెస్ట్మెంట్ ఎంత ఉండొచ్చు అన్న దీంట్లో?
ఇయర్లీ మెన్యూర్ ఏదైతే వేసుకుంటాం ఇప్పుడు యాక్చువల్గా మేము క్రాప్ కటింగ్ హార్వెస్టింగ్ అయిపోయిన వెంటనే మేము ఫామ్ మొత్తం క్లీన్ చేసుకున్న తర్వాత ఆ తర్వాత మేము మేకల ఎరువు ఏదైతే ఉందో మేకలు కానీ గొర్రెలు కానీ ఇది ముందుగానే ఆల్రెడీ ఒక చోట మేము డంప్ చేసుకొని దాన్ని ఒక మదిరగ టైప్లో చేసుకొని మేము దానికి అప్లై చేస్తాం అనమాట.
ఏమేమి అది ఎంత ఉండొచ్చు, ఏముంటుంది, ఏమేమి ఉంటుంది?
అది అయిన తర్వాత మళ్ళీ వెంటనే డిఏపి టైప్లో ఏమన్నా కానీ కొన్ని మెన్యూర్ ఇస్తాము, వేప చెక్క అటువంటిది అందిస్తాము మొక్కకు. ప్లస్ ఇంకోటి వర్మీ కాంపోస్ట్ మనకు వీలైతే దగ్గరలో ఉండి ఏదైనా అనుకూలంగా ఉండి మన రేటుకు కమర్షియల్గా దీనికి సరిపోయినటువంటి ఇదిలో ఉంటే మనము అది కానీ వేసుకోవడం జరుగుతుంది. ప్లస్ ఇంకొకటి ఎప్పుడైతే మేము క్రాప్ అనేది స్టార్ట్ అవుతుందో 1.5 month 2 months back మేము కోడి పెంట అనేది ఇస్తామండి క్రాప్ అయ్యే ముందుగానే.
క్రాపింగ్ స్టార్ట్ అయ్యే ముందు. బయట సొసైటీలో ఏం జరుగుతుందంటే ఏదో గుజరాత్ నుంచి మొక్కలు అదే ఫ్రూటింగ్ ఎక్కువ ఇక్కడ ట్రాన్స్పోర్ట్ అయ్యి తక్కువ రేటు పలుకుతుంది, అది కాక అది కూడా త్వరగా ఫ్రూటింగ్ అక్కడ స్టార్ట్ అయ్యి ఇక్కడ షిఫ్ట్ చేస్తానా, అది స్పీడ్ ఉండదు, అంటే జ్యూస్ ఉండదు, కానీ ఇక్కడ మనం అమ్ముతా అంటే తీసుకోవట్లేదు మార్కెట్లో అని అంటున్నారు.
ఎస్, మేజర్లీ ఒక్క విషయం చెప్పాలంటే ప్రతి రైతుకు మన వాళ్ళకి ఇక్కడ ఉన్న వాళ్ళకి మేజర్లీ ఏమవుతుందంటే గుజరాత్ వాళ్ళ సాయిల్ అనేది కొంచెం సాల్టీ సాయిల్ అనమాట.
అదేమన్నా?
కచ్ అటు సైడ్ ఎక్కువగా ఇది అవుతుందన్నమాట. కాబట్టి వాళ్ళ ఫ్రూట్ అంతా ఇంత టేస్ట్ అనేది ఉండదు. ప్లస్ వాళ్ళు ఇంకా ఏం చేస్తున్నారంటే వాళ్ళు త్వరగా అమ్ముకోవాలా సేల్ చేసుకోవాలన్నటువంటి ఉద్దేశంతో కాయ అనేది ఇంకా కొంచెం పచ్చిగా ఉండటంగానే వాళ్ళు కట్ చేయడం వల్ల అది మార్కెట్కి వచ్చేసి అతి తక్కువ ధరకు వాళ్ళు బయర్స్కి ఇచ్చేస్తున్నారు. ఆ బయర్స్ అక్కడి నుంచి వాళ్ళు ఎవరైతే అమ్ముకుంటున్నారో సేల్ చేసుకుంటున్నారో వాళ్ళు 200 రూపీస్ మినిమం పెట్టుకుని చేస్తున్నారు. కానీ 200 రూపీస్ పెట్టుకున్నటువంటి రేటు తగ్గట్టుగా ఆ ఫ్రూట్ అనేది క్వాలిటీ లేదనమాట. ఇప్పుడు మన సైడ్ వచ్చే ఫ్రూట్ మీరు ఎక్కడ ఏ రైతు దగ్గరికైనా మన దగ్గరికి వెళ్ళండి, మన ఆంధ్రాలో పెట్టుకున్నటువంటి రైతుల దగ్గర కానీ, తమిళనాడు కానీ, మన సౌత్ సైడ్ పెట్టుకున్నటువంటి ఫామ్స్లో ఆల్మోస్ట్ మంచి స్వీట్, మంచి క్వాలిటీ ఉన్నటువంటి ఫ్రూట్ మన దగ్గర ఉందన్నమాట.
ఇప్పుడు గుజరాత్ నుంచి ఇక్కడ మార్కెట్ ఎక్స్పోర్ట్ చేసుకోవడం వల్ల మనకు రైతులకు కూడా చాలా నష్టం వచ్చే అవకాశాలు ఉంది మార్కెట్ ఏరియాలో.
అవునండి. ఇప్పుడు ప్రజల్లో ఏమని నెగిటివ్ థింక్ ఏమొస్తుందంటే, సరే ఇప్పుడు ఆ కాయ తీసుకున్నాం కదా, అదే విధంగా మనకు ఒగురు అనేది వస్తుంది, కాయ తినలేకపోతున్నాము కాబట్టి ఇవి అలానే ఉంటున్నాయి కదా అని చెప్పేసి ఏదైతే మంచి ఫ్రూట్ మన దగ్గర వస్తుందో దాన్ని వాళ్ళు వాళ్ళ దగ్గరికి దాకా వెళ్ళలేకపోతున్నాం అంటండి రైతు అనేవాడు.
ఇప్పుడు మెయిన్గా చూసుకుంటే మనం 2.5 ఎకరాకి ఒక ఎన్ని టన్నులు రావచ్చు అన్న?
ఇప్పుడు నాకు ఈ 6th year క్రాప్లో నాకు కొంచెము మేజర్గా ఇది క్రాప్ అనేది వచ్చిందండి. ఇప్పుడు నాకు
ఒక 12 tons 13 tons అంటే సుమారుగా వేసుకుంటే ఇప్పుడు పర్ Kg 100 rupees వేసుకున్న 14 లక్షలు 15 లక్షలు.
12 to 14 tons దాకా నేను తీసుకోగలను, దిగుబడి తీసుకోగలను. 100 రూపీస్ చేసుకున్నాను నేను 14 లక్షల దాకా నేను తీసుకోగలుగుతున్నాను. ఇది నాకు ఒక మేజర్ ఇన్కమ్ అని అనమాట. మేమండి ఇప్పుడు ఆల్మోస్ట్ మాకు నియర్ బై ఉంటే 4-5 kgs అని మన నియర్ ఒక 5 to 10 కిలోమీటర్స్లో ఉంటే 5 కిలోస్ నుంచి మేము ఇవ్వగలుగుతామండి. మేజర్గా అయితే మనం ఒక 10 kgs అయితే మనము కార్గో షిప్మెంట్లో కానీ అవైలబిలిటీ ఉంటే దాంట్లో కానీ అందించగలం మేము.
ఇప్పుడు ఇది అంటే ఈ ఖర్జూరంలో మల్టీ క్రాపింగ్ కూడా వేసుకునే అవకాశాలు ఉన్నాయని చాలా వరకు చెప్తున్నారు. ఇప్పుడు మీరు ఏమైనా ఇంతకు ముందు ఏమైనా మల్టీ క్రాపింగ్ వేసారా అన్న?
మేము ప్లాంటేషన్ చేసిన తర్వాత వెంటనే మేము గ్రౌండ్ నట్స్ అనేది మేము వేసుకున్నామండి, వేరుశనగ. దాంట్లో మేము మినిమం మేము ఒక 3 క్రాప్స్ మేము తీసుకున్నాము. ఎందుకు మనకు అంతవరకు అయితే మేము దీంట్లో కమర్షియల్గా వచ్చే ఏది ఉండదు మనకు. మనం ఇంటర్ క్రాప్ తీసుకొని దాన్ని పెట్టుబడుల కోసం మనం దాన్ని వినియోగించుకోవచ్చు అలా అంతేనండి.
అంతే. ఓకే, ఇప్పుడే చూసారు కదా మొత్తం వీడియో dates గురించి. మీకు కూడా ఈ ఖర్జూరం కావాలంటే కింద డిస్క్రిప్షన్లో Vijay kumar అన్న నెంబర్ ఇస్తాను డిస్క్రిప్షన్లో, మీరు కావాలనుకుంటే కాల్ చేసి ఆర్డర్ చేసుకోవచ్చు. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you all.